రాజీనామా సవాళ్లు ప్రతిసవాళ్లతో శాసనసభలో మాటలయుద్ధం కొనసాగింది. BRS హయాంలో నల్గొండ జిల్లాకు అదనంగా నీళ్లు ఇచ్చినట్లు నిరూపిస్తే ఇక్కడే పదవిని వదిలేస్తానని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ విసిరారు. దీనిపై స్పందించిన BRS ఎమ్మెల్యే హరీష్ రావు నేరుగా తుంగతుర్తి, సూర్యాపేట కోదాడ వెళ్దామని, కాళేశ్వరం నీళ్లు వచ్చాయా లేదా అక్కడి రైతులను అడిగి తెలుసుకుందామని ప్రతిసవాల్ చేశారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్ పైన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేటీఆర్ మధ్య సవాళ్ల యుద్ధం కొనసాగింది. రాష్ట్రంలోని ఏ గ్రామానికైనా వెళ్దామని, వంద శాతం రుణమాఫీ చేసినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేటీఆర్ ప్రకటించారు. మిషన్ భగీరథ ద్వారా గ్రామీణ ప్రాంతాలకు నీళ్లు రావడం లేదన్న ఆయన ఇది నిరూపించలేకపోతే రాజీనామా చేస్తానని మంత్రి జూపల్లి కృష్ణారావు సవాల్ విసిరారు.
తర్వాత అందరం కలిసి బస్సులో మొత్తం నల్గొండ జిల్లా అందరం తిరుగుతాం సార్. నల్గొండ జిల్లాలో నల్గొండ జిల్లాలో ఒక్క కొత్త ఎకరానికి ఆయకట్టు పదిహేనులలో ఇచ్చినట్టు రుజువు చేస్తే నేను ఇక్కడి నుంచి రాజీనామా చేసి రాజకీయాలు బంద్ చేసుకొని, అంటే నల్గొండ జిల్లా కూడా తెలంగాణలోనే ఉంది, ఒక్క ఎకరానికి సిరిసిల్ల ఊరికి పోదాం, సిరిసిల్ల గారి సిద్దిపేట గారి ఒక ఊరికి పోదాం, నల్లా ఇప్పుదాం, నీళ్ళు వచ్చినాయంటే మళ్ళీసారి మేము ఓట్లు అడగాం, మళ్ళీసారి మేము ఓట్లు అడగాం. ఒక్క దగ్గర లేదబ్బా, యాభై వేల కోట్లు తినేసిండు మిషన్ భగీరథ మీద, యాభై వేల కోట్లు తినేసిండు.
మిషన్ భగీరథలో యాభై వేల కోట్లు తినేశారన్నారు. అసలు మిషన్ భగీరథకు అయిన ఖర్చే ఇరవై ఎనిమిది వేల కోట్లు అయితే యాభై వేల కోట్లు తినేశారని మాట్లాడడం సబబు కాదు. అది సభ రికార్డుల నుంచి తొలగించాలి. నేను నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన. సభ అయిపోయినాక నేను ఆయన ఇద్దరం కలిసి సీదా పోదాం పాండి, ఏడికి పోదాం? తుంగతుర్తికి పోదాం, సూర్యాపేట పోదాం, కోదాడ పోదాం. నాటి కాంగ్రెస్ పాలనలో ఒక్క ఎకరానికి నీళ్లు రాకపోతే కాళేశ్వరం నీళ్లతోని రెండు లక్షల ఎకరాలకు గోదావరి నీళ్లు పారించినమా లేదా? పోయి సీదా కాలువల మీద నడుచుకుంటూ ఈ నీళ్లు ఎప్పుడు వచ్చినాయి, కేసీఆర్ వచ్చినాక వచ్చినాయి, అంతకుముందు వచ్చినాయి అడుగుదామంటే అడుగుదాం. ఇలా నల్లగొండను అన్ని రకాలుగా ఆ జిల్లాను సమగ్రంగా అభివృద్ధి చేసింది BRS పార్టీ.
సవాల్ చేస్తా ఉన్న అధ్యక్ష, ఏ ఊరికైనా పోదాం, ఏ ఊరికైనా పోదాం రాష్ట్రంలో. కొండారెడ్డి పల్లికి పోదామా, కొడంగల్కు పోదామా, సిరిసిల్లకు పోదామా, ఏ ఊరు వాళ్ళ ఇష్టం, పాలేరు పోదామా, ఎక్కడ పోదామా వాళ్ళ ఇష్టం. ఖచ్చితంగా ఏ ఒక్క ఊర్లోనైనా వంద శాతం రుణమాఫీ జరిగిందని రైతులు చెప్తే స్పీకర్ ఫార్మాట్ లో రాజీనామా వెంటనే మీకు ఇచ్చి రాజకీయ సన్యాసం తీసుకుంటా అధ్యక్ష. ఏ ఒక్క ఊర్లో అయినా సరే. ఎనిమిది లక్షల కోట్ల పని ఒక ఆయన, ఏడని ఒక ఆయన, పదని ఒక ఆయన, నోటికి ఎంత వస్తే అంతేనా మంత్రులు. మంత్రులు అంటే చదువుకొని రావాలి, ఎటు పడితే వచ్చి మాట్లాడతాం ఇష్టం ఉన్నట్టు అంటే ఎట్లా సార్?
ఎందుకు మీరు రైతు భరోసా లేట్ చేస్తాను, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తారు, ఇదేం చేస్తున్నారు, అదేం చేస్తున్నారు మాట్లాడుతున్నారు. దీనికి కారకులు ఎవరైతే అధ్యక్ష? మీరు పది సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రి గారు ఎనిమిది ఏడు లక్షల చిల్లర అప్పు ప్లస్ విద్యుత్ సంస్థ మొత్తం ఎనిమిది లక్షలు. ఒకవేళ మీరు చేసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల మిషన్ భగీరథ చేసిన అప్పును రైతులు భరిస్తారు, నీళ్లు ప్రజలు భరిస్తారని చెప్పండి, లేదంటే ఆ పని ఒప్పుకోండి. ఈ రెండు నిజం కాదంటే నేను సిద్ధంగా ఉన్నా, నేను మాట కట్టుబడి ఉంటా.